మన యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారు ప్రొఫెసర్ కృష్ణయ్య గారు, ఈ ఏపీ ఈసెట్ ఎగ్జామినేషన్ కన్వీనర్ ప్రొఫెసర్ దుర్గా ప్రసాద్ గారు మరియు కో కన్వీనర్లు, ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ a very good morning to all of you. ముందుగా ఈ ఏపీ ఈసెట్ రాష్ట్ర పరీక్షను నిర్వర్తించడానికి జేఎన్టీయూ అనంతపూర్కు పర్మిషన్ ఇచ్చినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులకు, మన హెచ్ఆర్డి మినిస్టర్ నారా లోకేష్ గారికి, యాప్స్కి చైర్మన్ మధుమూర్తి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, J N T U university Anantapur ఏపీ ఈసెట్ examination ఇది పదోసారి మేము కండక్ట్ చేస్తున్నాం. గత తొమ్మిది పర్యాయాలు ఎంతో విజయవంతంగా ఏపీ ఈసెట్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసినటువంటి ఘనత ఈ యూనివర్సిటీకి ఉంది. సో ఈసారి కూడా ఏపీ ఈసెట్ ఎగ్జామినేషన్ను ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా విద్యార్థులకు అత్యంత అనుకూలంగా ఈ పరీక్ష నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. ఇప్పటికే నిష్ణాతులైన విద్యావేత్తలతో పరీక్ష పత్రాలను తయారు చేయించడము, వాటిని సాఫ్ట్ కాపీస్గా రూపొందించడము, స్టూడెంట్ వ్యూ కాపీల్లోకి మార్చుకోవడము, ఎడిటింగ్, మోడరేషన్ అన్ని ప్రక్రియలు జరుగుతూ ఉన్నాయి. ఇవి సమయానికంతా పూర్తి చేసి పరీక్ష నిర్వర్తించడానికి మా కన్వీనర్ గారు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఏపీ ఈసెట్ ఎగ్జామినేషన్ ద్వారా డిప్లొమా కంప్లీట్ అయిన విద్యార్థులు డైరెక్ట్గా lateral entry second year engineering ప్రోగ్రాంలో చేరేటువంటి అవకాశం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఇంజనీరింగ్ కళాశాలల్లో ఈ అవకాశం లభిస్తుంది. ఈ ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ గాను ఏపీ ఈసెట్ ఎగ్జామినేషన్ పద్నాలుగు బ్రాంచుల్లో మనము మే ఆరో తేదీ నిర్వర్తిస్తున్నాం. ఇది మీకు ఇచ్చిన నోట్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ అని పడిందేమో, అది ప్రింట్ మిస్టేక్. ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు ఈ ఎగ్జామ్ నిర్వర్తిస్తున్నాం. సో ఈ ఎగ్జామ్ రెండు సెషన్స్లో ఉంటుంది. మార్నింగ్ తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఒక సెషన్ ఉంటుంది, మధ్యాహ్నం రెండు నుంచి ఐదు వరకు ఒక సెషన్ ఉంటుంది.
సో ఇది పద్నాలుగు కోర్సులు అగ్రికల్చరల్ ఇంజనీరింగ్, దీనికి నూట యాభై ఆరు అప్లికేషన్స్ మాత్రం వచ్చాయి. బయోటెక్నాలజీలో ఒక్క అప్లికేషన్ వచ్చింది. బీఎస్సీ మ్యాథమెటిక్స్కు నలభై ఐదు, సెరామిక్ టెక్నాలజీకి మూడు, కెమికల్ ఇంజనీరింగ్కు మూడు వందల ఎనిమిది, సివిల్ ఇంజనీరింగ్కు మూడు వేల యాభై అప్లికేషన్స్, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కు అత్యధికంగా పదకొండు వేల ఇరవై తొమ్మిది అప్లికేషన్స్, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది అప్లికేషన్లు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో తొమ్మిది వేల నాలుగు వందల పదహారు అప్లికేషన్స్, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్లో యాభై నాలుగు అప్లికేషన్లు, మెకానికల్ ఇంజనీరింగ్లో నాలుగు వేల ఏడు వందల యాభై ఏడు అప్లికేషన్లు, మెటలర్జికల్ ఇంజనీరింగ్కు నూట రెండు అప్లికేషన్స్, మైనింగ్ ఇంజనీరింగ్కు డెబ్బై ఒకటి, ఫార్మసీలో మూడు వేల మూడు వందల ఇరవై ఏడు అప్లికేషన్స్ రావడం జరిగింది. సో టోటల్ ఈ సంవత్సరం ముప్పై ఐదు వేల నూట ఎనభై ఏడు అప్లికేషన్స్ వచ్చాయి. దాదాపు పోయిన సంవత్సరం అంతనే నెంబర్ ఈ సంవత్సరం కూడా మనకు అప్లికేషన్స్ రావడం జరిగింది. సో ఈ సందర్భంగా ముఖ్యంగా అందరికీ విద్యార్థులందరికీ తెలియజేయడం ఏమిటంటే, వాళ్ళ చాయిసెస్ ప్రకారం టెస్ట్ సెంటర్స్ దాదాపు వాళ్ళ కోరిక వాళ్ళ ఆప్షన్స్ ప్రకారమే చేయడం జరుగుతూ ఉంది. నూట పది టెస్ట్ సెంటర్స్ ఉన్నాయి టోటల్గా. అందులో ఒకటి హైదరాబాద్లో ఉంటే మిగతా నూట తొమ్మిది మన ఆంధ్రప్రదేశ్లోని నలభై ఆరు టౌన్లలో టెస్ట్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులందరికీ తెలియజేయడం ఏంటంటే, విద్యార్థులు కొన్ని నియమ నిబంధనలు పాటించాల్సి ఉన్నాయి. వాటిని మీరు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి పాత్రికేయ మిత్రులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే, ఈ ఎగ్జామినేషన్కు మార్నింగ్ సెషన్ ఏడున్నరకు అలో అలో చేస్తాం, ఆఫ్టర్నూన్ సెషన్ ట్వెల్వ్ థర్టీ నుంచి అలో చేస్తాం. ఎగ్జామ్ స్టార్ట్ అయ్యేది తొమ్మిది గంటలకు మార్నింగ్ సెషన్, టూ పిఎంకు ఆఫ్టర్నూన్ సెషన్లో స్టార్ట్ అవుతుంది. కానీ దానికి వన్ అండ్ హాఫ్ అవర్ ముందే విద్యార్థులను హాల్లోకి, ఎగ్జామినేషన్ హాల్లోకి అలో చేయడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులందరూ ఎంత వీలైతే అంత తొందరగా ఎగ్జామినేషన్ సెంటర్కు చేరుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఒక్క నిమిషము ఆలస్యమైన కూడా ఎగ్జామినేషన్లోకి అనుమతించడం జరగదు. ఈ విషయాన్ని దయచేసి అందరూ విద్యార్థులు నోటీస్ తీసుకురండి. ఒక్క నిమిషం లేట్ వచ్చినా కూడా ఎగ్జామ్ హాల్కు, ఎగ్జామినేషన్ హాల్లోకి అనుమతించడం జరగదు. వాళ్ళు ఇన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయింది, ఈ సంవత్సరం అంతా ప్రిపేర్ అయిన ప్రిపరేషన్ అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి దయచేసి విద్యార్థులందరికీ ఇన్ఫార్మ్ చేయండి. ఎంత వీలైతే అంత తొందరగా పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. అట్లే మధ్యాహ్నం ఎగ్జామినేషన్ కూడా ట్వెల్వ్ థర్టీకే మనం అలో చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్నింగ్ ఎగ్జామినేషన్కు తొమ్మిది తర్వాత, ఆఫ్టర్నూన్ సెషన్కు రెండు తర్వాత గదిలోకి, ఎగ్జామినేషన్ గదిలోకి అనుమతించడం అనేది జరగదు. కాబట్టి విద్యార్థులందరూ దీన్ని దయచేసి దృష్టిలో ఉంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. విద్యార్థుల హాల్ టికెట్స్ అన్నీ ఒకటో తేదీ నుంచి, ఒకటి మే నుంచి అవైలబుల్ ఉన్నాయి. వాళ్ళు వెబ్సైట్లో నుంచి, ఈసెట్ వెబ్సైట్లో నుంచి, ఏపీ ఈసెట్ వెబ్సైట్లో నుంచి ఈ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేయాలని చెప్పేసి చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత విద్యార్థులు వాళ్ళ టెస్ట్ సెంటర్ ఎక్కడొచ్చింది, మిగతా మిగతా హాల్ టికెట్ నెంబరు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక్కసారి చెక్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థులందరికీ నేను కోరుతున్నాను. యూనివర్సిటీ స్నాతకోత్సవం నిర్వహించడానికి ఆనరబుల్ గవర్నర్ గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో మే పదిహేడో తేదీన ఆయన స్వయంగా ఇక్కడికి మన అనంతపూర్ ఇంజనీరింగ్ యూనివర్సిటీకి, మన జేఎన్టీయూకి వచ్చి స్నాతకోత్సవం నిర్వహిస్తానని చెప్పి మనకు తెలియజేశారు. సో ఈ విషయం కూడా, ఈ వార్త కూడా మీ అందరితో నేను షేర్ చేసుకోవడానికి చాలా సంతోషిస్తున్నాను.
ఫోర్టీన్
పద్నాలుగవ స్నాతకోత్సవం మనము మే పదిహేడవ తేదీన జరపబోతున్నాం. ఆ రోజు కూడా మీ అందరూ దయచేసి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించాలి, కాన్వకేషన్ వీక్షించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అది చెప్తారు నాకంటే.
అది నేను మళ్ళీ మినిస్టర్ గారిని కలిసిన తర్వాత మీకు తెలియజేస్తాను. మామూలుగా రాష్ట్ర ప్రభుత్వ జీవో ప్రకారము ఎవరైనా హెచ్ఆర్డి మినిస్టరు డయాస్ మీద కూర్చోవాలని చెప్పేసి జీవో ఉంది కాబట్టి మనము ఆనరబుల్ హెచ్ఆర్డి మినిస్టర్ గారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తాము. ఆయన రెస్పాన్స్ వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తాం. గత కొన్ని సంవత్సరాలుగా మనకి ఇదే ట్రెండే ఉంది.
లెవెన్ థౌజండ్ ట్వంటీ నైన్ వచ్చింది compulsory.
కంప్యూటర్తో eleven thousand twenty nine applications వచ్చాయి. కం examination O M R online online examination online exam O M R sheets కాదు, డైరెక్ట్గా ఆన్లైన్లో ఎగ్జామ్ ఆన్సర్ చేయొచ్చు.
Online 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 examination.
అందుకే స్టూడెంట్ వ్యూలో కూడా పరీక్ష పరీక్ష ప్రశ్నలు సక్రమంగా కనపడేట్లు మేము చర్యలు తీసుకుంటున్నాం.